హలో అండి, welcome to Aruna's hobbies channel. ఇవాళ నేను వచ్చేసి ఎర్రమల్లె చెట్టు గురించి కొన్ని టిప్స్ అని చెప్దాం అనుకుంటున్నాను. ఇదిగో ఇక్కడ చూస్తున్నారు కదా, ఇది ఎర్రమల్లె చెట్టు లేదా Chameli అంటారు. దీని పువ్వులు ఇక్కడ చూస్తున్నారు కదా, ఇలా మొగ్గు ఉంటుందన్నమాట. టిప్పు కొంచెం ఎర్రగా, అందుకే దీన్ని ఎర్రమల్లె అంటారు. కానీ వాసన మాత్రం చాలా బాగుంటుంది. ఈ చెట్టు చాలామంది ఏమంటారంటే నర్సరీ నుంచి తెస్తే అవి బ్రతకడం కష్టము అని అంటున్నారు. నేను కూడా 3-4 టైమ్స్ తెచ్చి అవి మళ్ళీ రీపాట్ చేసిన తర్వాత చనిపోయాయి. అందుకంటే ఈసారి నేను ఏం చేశానంటే వేరే వాళ్ళ ఇంటి దగ్గర ఉంటే ఒక కొమ్మని ఇలా అంటు తొక్కాను అనమాట, మట్టిలో పెట్టి. చూడండి, ఇది ఒక కొమ్మ. ఈ కొమ్మని మట్టిలో పెట్టి అంటు తొక్కేసి ఇదే పాట్లో పెట్టి అది ఒక నెల లేదంటే 2 నెలలకి బాగా వేర్లు వస్తాయి. దాన్ని తీసుకొని వచ్చి పెంచుకుంటున్నాను. నర్సరీ ప్లాంట్లు చాలా సన్నగా ఉంటాయి, వేర్లు బాగానే ఉన్నా ఎందుకో సరిగా బ్రతకవు. కాబట్టి నేను దీన్ని బ్రతికించుకోవడానికి యూస్ చేసిన టిప్సే ఇప్పుడు మీకు చెప్పబోతున్నాను. మొదటగా దీన్ని మనము ఇలా పాట్లో పెట్టుకున్న తర్వాత సాయిల్ వచ్చేసి బాగా పొడిగా ఉండేట్టు చూసుకోవాలంటే కొంచెం ఇసుక, ఎర్రమట్టి, ఏదైనా మట్టి, ఎరువు కలిపి ఇలా ఉంచుకొని దీనికి ఎప్పుడూ తడిగా ఉండాలన్నమాట మట్టి. అందుకని మనం ఏం చేయాలంటే ఇట్లా వేసిన తర్వాత నీళ్ళు దీంట్లో పైన మనము పువ్వులు, ఇలా ఎగ్షెల్స్ ఏవైనా, లేదంటే ఇవి ఉన్నాయి కదా పొట్టు, తోలు మనం తీస్తాం కదా, ఇది ఆరెంజ్ తోలు, ఇట్లా అన్నీ వేసేసి కప్పేయాలి. దీనివల్ల ఏంటంటే ఎరువులాగా తయారవుతుంది, కొంచెం తడి అనేది ఆరకుండా ఉంటుంది. తర్వాత ఏం చేయాలంటే రెండవ టిప్పు, మనం నీళ్ళు పోస్తాం కదా, అది వచ్చేసి మనం బియ్యం కడిగిన నీళ్ళు ఉంటాయి కదా, అవి పోస్తే మొక్కలకి బలం. ఇది తెచ్చి నేను 2 నెలలు అవుతుంది, మొక్క చాలా హెల్తీగా గ్రో అవుతుంది. తర్వాత 3 ఏంటంటే దీనికి కొద్ది రోజులు బ్రతికేంత వరకు ఎక్కువ ఎండలో కాకుండా ఓన్లీ మార్నింగ్ మాత్రమే ఎండ తగలాలి. మళ్ళీ మిగిలిన టైంలో ఎండ తగలకుండా, అంటే ఆఫ్టర్నూన్ తర్వాత ఇంకొక ఏమైనా ఎండ పడకుండా ఓన్లీ మార్నింగ్ మాత్రమే ఎండ పడేలా చూసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా పొద్దున సాయంత్రం నీళ్ళు పోసుకుంటూ చూసుకోవాలి. తర్వాత వచ్చేసి ఎరువు వచ్చేసి 6 నెలలకు ఒకసారి ఇస్తే ఎరువు సరిపోతుంది.
ఇక్కడ చూడండి, ఇది నర్సరీ నుండి తెచ్చిన మొక్క. నాలాగనే చాలామంది నర్సరీ నుంచి తెచ్చి వాటిని బ్రతికించుకోలేని వాళ్ళు ఏం చేయాలంటే, ఇది మంచి టిప్పు. ఎవరింటి దగ్గరైనా ఇలాంటి చెట్టు ఉంటే కనుక దాన్ని అంటు తొక్కుకొని ఒక పాట్లో కానీ లేదంటే నేలనైనా కానీ ఒక 2 నెలలకి ఏర్లు వస్తాయన్నమాట.
నీళ్ళు ఒకటి పక్కన.
దాన్ని తెచ్చి పెట్టుకుంటే బాగా పెరుగుతుంది. మీరు తప్పకుండా ట్రై చేయండి. Thank you for watching.